ఈరోజు మా ఇంట్లో మా అత్తమ్మ చేసే రవ్వ లడ్డు ఎట్లా చేయాలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి ముట్టించుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక రెండు చెంచాల నెయ్యి వేసుకొని దాంట్లో కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయినాక ఒక గ్లాస్ రవ్వ పోసుకొని రవ్వను కూడా ఫ్రై చేసుకోవాలి. రవ్వను ఫ్రై చేసుకునేటప్పుడు మంట చిన్నగా పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పక్కన ఒక జార్లో కొబ్బరి ముక్కలు, చక్కెర వేసుకొని ఇది మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అత్తమ్మ పిల్లలు రవ్వ లడ్డు కావాలన్నారు, వేయించిన కడదామా?
తీసుకురా అమ్మ, కడదాం.
సరే తెస్తా. ఒక గ్లాస్ రవ్వకు ఒక చిప్ప కొబ్బరి పడుతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి పేస్టును ఈ రవ్వలో మంచిగా కలుపుకోవాలి. వీడియోలో మాత్రం ఎట్లా కలుపుతుందో ఆ రకంగా మంచిగా కలుపుకోవాలి. ఒక చెంచాడు ఇలాచి పొడి వేసుకోవాలి. ఇది మనకు కలిపేటప్పుడు కొంచెం పొడిగా అనిపిస్తే ఒక రెండు మూడు చెంచాల పాలు వేసుకొని ఇట్లా గట్టిగా పిసికి చూస్తే చేతికి ముద్దలాగా రావాలి. ఇట్లా అత్తమ్మ వీడియోలో ఎట్లా చేస్తుంది ఆ రకంగా లడ్డూలు చేసుకుంటే రవ్వ లడ్డూలు రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.
అమ్మ, రవ్వ లడ్డు చూడు ఎట్లుందో చెప్పు.
ట్రై చేస్తామమ్మా.
కట్టిన.
బాగుందమ్మమ్మ, మస్తు అయింది.